Telugu cinema ఇండస్ట్రీలో పవర్ స్టార్ Pawan Kalyan గారి గురించి మనం ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. అయితే ఆయనకున్న క్రేజ్ మరే హీరోకి లేదని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ బట్టి ఆయన అటు పాలిటిక్స్ ఇటు సినిమాలు రెండు చేసుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన కొడుకు అయిన Akira Nandan సినిమా ఇండస్ట్రీకి ఎప్పుడు ఎంట్రీ ఇస్తున్నాడనే దానిపై క్లారిటీ అయితే గట్టిగా లేదు. ఇక వాళ్ళ అమ్మ అయిన రేణు దేశాయ్ మాత్రం Akira Nandan ఇప్పుడిప్పుడే హీరోగా చేయడు అంటూ ఆమె సోషల్ మీడియాలో ఇప్పటికే చాలా రకాల పోస్టులు పెడుతోంది. మరి Pawan Kalyan అభిమానులు మాత్రం అకీరా ఎంట్రీ ఇస్తే చూడాలని చాలా ఉత్సాహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి ఇలాంటి క్రమంలో అకీరా ఎంట్రీ ఉంటుందా లేదా, ఒకవేళ ఉంటే ఎప్పుడు ఉంటుందనే దాని మీద ఇప్పుడు సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. మరోవైపు అకిరానందన్తో సినిమా తీయడానికి డైరెక్టర్లు క్యూ కడుతున్నారట. అయితే తాజాగా అకిరానందన్తో సినిమా కోసం సందీప్ రెడ్డి వంగ కొన్ని సంచలన కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, Pawan Kalyan గారు టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాదు ఇండియాలోనే నెంబర్ వన్ హీరో. ఆయన కొడుకు అకిరానందన్కి నేను అదిరిపోయే కథ ఒకటి సిద్ధం చేశాను. అది దుమ్ము దులిపేసే కథ. టాలీవుడ్ కాదు బాలీవుడ్ కూడా షేక్ అయ్యేలా చేస్తాను నాకు ఛాన్స్ ఇస్తే అంటారట సందీప్ రెడ్డి వంగ. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే Pawan Kalyan గారు మాత్రం తను చేసిన బద్రి సినిమాని Akira Nandan చేత రీమేక్ చేయించాలని చూసినట్లుగా తెలుస్తోంది. తన సన్నిహితుల దగ్గర ఇంతకుముందు Pawan Kalyan గారు చెప్పినట్లే కూడా వార్తలైతే గట్టిగా వస్తున్నాయి. Akira Nandan తెలుగు సినిమా ఇండస్ట్రీని ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు కూడా తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.